అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ పార్ట్ 7. ఇక కథలోకి వెళితే టిల్లు ఐశ్వర్యని పికప్ చేసుకుని షాపింగ్ మాల్కి వెళ్ళాడు. వారి కోసం ప్రీతి ముందే వేచి చూస్తుంది. టిల్లు ఐశ్వర్యతో పాటు వెనక దిగిన వారిని చూసి ఆ అని నోరు తెరిచింది. అయాన్ ప్రీతి దగ్గరకు వెళ్ళి, హే ప్రీతి, నువ్వు మరీ అలా నోరు తెరిచి చూడకు. ప్రీతి హాయ్ అని చెప్పి ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి, అక్క మీరు ఫ్యామిలీ అంతా వచ్చారు, మీరు ఎంజాయ్ చేయండి, నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని వెళ్ళిపోతుంటే టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకుని, ఓయ్ ఎక్కడికి వెళ్ళేది, ఆగు ప్రీతి ప్లీజ్ సార్ అంది. టిల్లు కజిన్ అందరూ టిల్లుని అలా చూస్తున్నారు. టిల్లు అలా ఎప్పుడూ ఒక అమ్మాయితో ఇంత క్లోజ్గా ఉండడం వారు చూడలేదు. టిల్లు తమతోనే అలా అంత క్లోజ్గా ఉంటాడు. అయాన్, అన్నయ్య నువ్వు చెప్పింది కరెక్ట్, తనని వదలకు, తను కూడా మనతో షాపింగ్కి రావాలి. మిగతా వారు కూడా అవును నువ్వు రావాల్సిందే అని తనని తమతో తీసుకెళ్లారు. ప్రీతి ఇబ్బందిగానే వారితో వెళ్ళింది. కాసేపటికి సాయి కూడా వారితో జాయిన్ అయ్యాడు. మల్లిక సాయి ఒకవైపు వెళ్లారు. ఐశ్వర్య టిల్లు ఒకవైపు. అయాన్ ప్రీతి దగ్గరకు వెళ్ళి తనతో మాటలు కలిపాడు. గణేష్ కూడా ప్రీతి దగ్గరకు వెళ్ళి మీకు మా అన్నయ్య ఎలా పరిచయం అని అడిగాడు. ప్రీతి తనకి టిల్లు ఐశ్వర్యకి మధ్యలో ఏం జరిగిందో చెప్పింది. అప్పుడు వారు అందరూ ఒకేసారి, ఏంటి నువ్వు I love you చెప్పి ముద్దు పెట్టుకున్నావా? అయినా నిన్ను మా అన్నయ్య ఏమనలేదా? ప్రీతి, మీ అన్నయ్య ఏమనకపోవడం ఏంటి, నన్ను ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల ఐస్ క్రీం తినిపించారు. అను, అదేంటి 3 చెరువుల నీళ్లు అనాలి కదా? ప్రీతి, అవును కానీ మీ అన్నయ్య నాతో నీళ్ల బదులు ఐస్ క్రీం తినిపించాడు. ప్రీతి అలా క్యూట్ ఫేస్ పెట్టి చెప్తుంటే తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి వారు గట్టిగా నవ్వారు. ప్రీతి, ఏంటి మీకు నా బాధ చెప్తుంటే మీకు నవ్వొస్తుంది కదా, అంతేలే మీరు కూడా ఆ రావణ రక్తమే కదా అంది. నవ్వుతున్న వారు ప్రీతిని చూసి హుష్ అంటున్నారు. మీ అన్నయ్య మీరు అనుకున్నట్టు మంచివాడు కాదు, మరి ఎలాంటివాడు అని ఒక వాయిస్ వినిపించింది. ప్రీతి, మరీ అంత చెడ్డవాడు కాదు, ఎవరన్నా ప్రాబ్లంలో ఉంటే వారి సమస్యను సాల్వ్ చేస్తాడు, మంచోడే, మరి చెడ్డోడన్నావ్ అని మళ్ళీ ఒక వాయిస్ వినిపించింది. ప్రీతి, అవును చెడ్డవాడే అంది. ఎలా అని మళ్ళీ అడిగాడు. ఎలా అంటే నన్ను ముద్దు పెట్టుకుంటావా అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ అని నోరు తెరిచారు. ప్రీతి, అవును నేను చెప్పింది నిజం, కావాలంటే మీ అన్నయ్యని అడగండి అంది. వారు అదేదో నువ్వే అడుగు అన్నారు. ప్రీతి, అమ్మో నేను అడిగితే నన్ను చంపేస్తాడు, మీరు కూడా చెప్పకండి, పాపం మా ఐశ్వర్య అక్క ఎలా భరిస్తుందో ఏంటో. ప్రీతికి తెలియని విషయం ఏంటంటే ప్రీతి అన్న మాటలు టిల్లు విన్నాడు. వాళ్ళు ఎంత చెబుతున్నా వినకుండా వాగుతూనే ఉంది. టిల్లు తన ముందుకు వచ్చి నా గురించి చెప్పడం అయ్యిందా అన్నాడు. ప్రీతి, నేను మీ గురించి ఏమన్నాను అంది. అది అదే రావణ అది ఇది అన్నావు కదా.
ప్రీతి అంటే నేను వారు చెప్తున్నా వినకుండా మాట్లాడుతూనే ఉన్నానా? నాకు ఎప్పుడైనా తొందరేలే. వారు ప్రీతి ఫేస్ రీడింగ్ చూసి అవును నీకు తొందర ఎక్కువే అన్నారు. టిల్లు ప్రీతిని తీసుకొని ఐశ్వర్య ఉన్న చీరల సెలక్షన్కి తీసుకెళ్లాడు. ఐశ్వర్య ఏంటి టిల్లు ఇంత ఆలస్యమైంది? టిల్లు నువ్వు సెలక్షన్ చేసుకో ఐశ్వర్య, నేను అయాన్ వాళ్లతో నా షాపింగ్ చేస్తాను అని వెళ్ళాడు. ఐశ్వర్య మళ్ళీ ఏం చేశావు, టిల్లు ఎందుకు కోపంగా ఉన్నాడు అంది. ప్రీతి ఏం చెప్పడం లేదు. ఐశ్వర్య చెప్పు ప్రీతి ఏం చేశావు అను. నేను చెప్తాను వదినా అని అక్కడ ప్రీతి మాట్లాడింది మొత్తం చెప్పింది. ఐశ్వర్య నీకు నోరు అదుపులో ఉండదు కదా, ఎప్పుడు చూడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు అంది. ప్రీతి సారీ అక్క అంది. ఐశ్వర్య నవ్వుతూ నాకు కాదు టిల్లుకి చెప్పు అంది. ప్రీతి అమ్మో ఇప్పుడు నా మీద పీకల దాకా కోపంగా ఉన్నాడు, ఇప్పుడు నేను తన ముందుకి వెళ్తే అంతే సంగతులు అంది. ఐశ్వర్య మీ ఇద్దరిది ఎప్పుడు ఉండేదే కానీ నాకు కొంచెం హెల్ప్ చేయి. అను ప్రీతి ఐశ్వర్యకి సెలెక్ట్ చేశారు. అను కూడా తనకి నచ్చింది తీసుకుంది. ప్రీతిని కూడా తీసుకోమన్నారు. ప్రీతి అక్క ప్లీజ్ వద్దు, ఈ విషయంలో నన్ను ఫోర్స్ చేయొద్దు అని తను కిందికి వెళ్ళింది. తన ముందుకు సాయి వచ్చి ఏం చేస్తున్నావు ప్రీతి? హాయ్ అన్నయ్య, ఏం లేదు, ఐశ్వర్య అక్క షాపింగ్ ఇప్పుడే అయ్యింది, నేను కిందకు వెళ్తాను అని ఇప్పుడే వచ్చాను అంది. సాయి ప్రీతి రేపటి నుండి నువ్వు ఆఫీస్కి రా అన్నాడు. ప్రీతి సంతోషంగా నిజమా అన్నయ్య అంది. అవును, టిల్లు ఇందాకే నాకు చెప్పాడు. ప్రీతి అమ్మో నా మీద పగ తీర్చుకోవడానికి మంచి ప్రణాళిక చేశాడు, కానీ జాబ్ ఇచ్చారు అది చాలు. షాపింగ్ అవ్వడంతో టిల్లు బిల్ పే చేశాడు. అందరూ బయటకు వచ్చారు. అన్నయ్య లంచ్ చేసి ఇంటికి వెళ్దాం అంది. టిల్లు సరేరా పదండి వెళ్దాం అన్నాడు. ప్రీతి ఐశ్వర్యతో అక్క ఇంకా నేను వెళ్తాను అంది. ఐశ్వర్య లంచ్ చేసి వెళ్దాం పదా. లేదక్కా ప్లీజ్ అంది. ఐశ్వర్య సరే నీ ఇష్టం. ప్రీతి అందరికీ బాయ్ చెప్పి వెళ్తుంటే టిల్లు తన చెయ్యి పట్టుకుని నువ్వు ఇప్పుడు వస్తున్నావా లేదా అని అందరూ కారెక్కండి అని అన్నాడు. ప్రీతికి ఎందుకో భయంగా ఉండి టిల్లు చాలా కోపంగా ఉన్నాడు. సైలెంట్గా వారితో వెళ్ళింది. ఒక రెస్టారెంట్ ముందు కారు ఆపి అందరూ లోపలికి వెళ్ళారు. టిల్లు మీరు అందరూ ఇక్కడ కూర్చోండి అన్నాడు. ప్రీతి ఐశ్వర్య పక్కన కూర్చుంటే టిల్లు ప్రీతి నువ్వు నాతో రా అని చెప్పి వెళ్ళాడు. ప్రీతి అమ్మో ఈ రోజుతో నా పని అవుట్, అక్క నేను పోతే మా చెల్లిని నువ్వే బాగా చూసుకోవాలి సరేనా ఐశ్వర్య. ప్రీతి ఏంటి ఆ మాటలు, టిల్లు ఎందుకు పిలుస్తున్నారో ఏంటో అంది. ఇంకెందుకు నాకు పని ఇవ్వడానికి వెళ్తున్నా, లేట్ అయితే అంతే అని టిల్లు వెళ్ళిన వైపు వెళ్ళింది. అక్కడ టిల్లు మేనేజర్తో మాట్లాడుతున్నారు. ప్రీతి వెళ్ళగానే తనని ఒక కుర్చీలో కూర్చోమని తన ఎదురుగా కూర్చున్నారు. ఒక 10 నిమిషాల తర్వాత ఒక పెద్ద ప్లేట్లో భోజనం తీసుకొని తన ముందుకు పెట్టారు. ప్రీతి ఆ ప్లేట్ని టిల్లుని మార్చి మార్చి చూస్తుంది. టిల్లు తన మొబైల్లో చూస్తూనే నన్ను చూడటం ఆపి ముందు తినడం స్టార్ట్ చేయి అన్నాడు.
ప్రీతి, సార్ ఇదంతా నేను తినాలా అంది. టిల్లు, అవును నువ్వే కంప్లీట్ చేయాలి అన్నాడు. ప్రీతి, అమ్మో నా వల్ల కాదు అంది. ఇంకోసారి నా గురించి నోరు జారకుండా ఉండాలి. ప్రీతి, నేను ఇది తినలేను, దయచేసి నన్ను వదిలేయండి. టిల్లు, నీకు 10 నిమిషాలు టైం ప్రీతి, నా లంచ్ కంప్లీట్ చేసుకుని వస్తాను అని తను చెప్పింది వినకుండా వెళ్ళిపోయాడు. టిల్లు బయటకు రాగానే ఐశ్వర్య, ప్రీతి ఎక్కడ టిల్లు? ప్రీతి లంచ్ చేస్తుంది. అంటే తనకి మళ్ళీ శిక్ష ఇచ్చావా? ఏం మాట్లాడటం లేదు, తను చాలా కోపంగా ఉన్నాడు. ఐశ్వర్య, తన అల్లరి మనకు కొత్త కాదు కదా టిల్లు, ఎందుకు ఇలా చేశావు? ఏం కాదు ఐశ్వర్య, అందరూ లంచ్ చేయండి. టిల్లు అలా అనగానే ఎవరూ ఏం మాట్లాడటం లేదు. టిల్లు ఫాస్ట్గా తిని ప్రీతి దగ్గరకు వెళ్ళాడు. తన వెనకే ఐశ్వర్య ఒక్కొక్కరుగా ప్రీతి దగ్గరకు వెళ్ళారు. అక్కడ ప్రీతి తప్ప ఎవరూ లేరు. ప్రీతి ఫోన్లో టిల్లు ఐశ్వర్య ఉన్న ఫోటో ఓపెన్ చేసి ఒక చేతితో తింటూ ఒక చేతితో ఫోన్ పట్టుకొని, అక్క నువ్వు ఎలా భరిస్తున్నావు చెప్పు ఈ రాక్షసుణ్ణి, పాపం చిన్నపిల్ల అని కూడా చూడకుండా చూడు ఎంత పెద్ద ప్లేట్లో ఫుడ్ అంతా నన్ను తినమని చెప్పి వెళ్ళాడు. కానీ అక్క ఫుడ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంది తెలుసా? సార్ కోపిష్టి కానీ చాలా మంచివారు. కాదు కాదు చెడ్డవారు కూడా. ఎందుకో తెలుసా? మీరందరూ మంచిగా కబుర్లు చెబుతూ తింటుంటే నన్ను ఒక్కదానినే ఇక్కడ కూర్చోబెట్టి తినమన్నాడు కదా అందుకు. అక్క నేను అంతగా గమనించలేదు కానీ టిల్లుగారు కూడా అందగాడే. కానీ ఏం లాభం చెప్పు, ముక్కు మీద కోపం. కానీ నీ అంత అందంగా అయితే లేడు. అందుకే కదా అందంగా ఉన్న నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. అలా ఫోన్లో ఉన్న ఫోటోతో మాట్లాడుతూ ఎంత తిన్నదో తెలియదు కానీ పొట్ట చేత్తో పట్టుకొని అమ్మో నా వల్ల కావడం లేదు, ఇంకా నేను తినలేను. ప్రీతి తన వెనక ఉన్న వారిని గమనించలేదు, తన ప్రవాహంలో మాట్లాడుతుంది. ప్రీతి అన్న మాటలు అందరూ విన్నారు. వారికి నవ్వు వస్తున్న టిల్లు ఉన్నాడని కంట్రోల్ చేసుకుంటున్నారు. ప్రీతి, అయినా అక్క పనిష్మెంట్ అంటే ఎంతో చిన్నది ఇస్తాడు అనుకున్నా, కానీ 10 మంది తినే తిండి నువ్వు తినమంటాడు అని అనుకోలేదు. మొదటి చీర తిండి పెట్టి మనుషులను చంపొచ్చు అని టిల్లు సార్ కనిపెట్టినట్లు ఉన్నారు. అందుకే నన్ను టార్గెట్ చేశారు. అసలు నాది చిట్టి ప్రాణం. ఐశ్వర్య ప్రీతి ముందుకు వెళ్ళి ఇంకా తినడం ఆపి పద వెళ్దాం అంది. ప్రీతి, అక్క నువ్వెప్పుడొచ్చావు? నువ్వు ఫోన్లో నా ఫోటోతో మాట్లాడుతున్నావు కదా అప్పుడు. ఓహో అని మళ్ళీ అంటే నా మాటలు అన్నీ విన్నావా? నేనే కాదు అందరూ విన్నారు చెల్లెలా. అందరూ అంటే అని అనుకుంటూ ఒక్కసారి వెనకకు తిరిగి చూసి అమ్మో పర్లేదు సార్ లేడు కదా అంది. ఐశ్వర్య, ఎందుకు లేరు, మొదటి నుండి ఇక్కడే ఉన్నారు. ప్రీతి, అక్క ప్లీజ్ నన్ను కాపాడు, షాపింగ్ చేసేటప్పుడు ఏదో అన్నందుకే ఇలా చేశాడు. ఇప్పుడు అన్న మాటలు విన్నాడు, ఇంకా నా పని అంతే. ఐశ్వర్య ప్రీతి తల మీద ఒకటి చిన్నగా కొట్టి, ఇప్పుడు కాదు ముందు ఉండాలి ఈ భయం. అబ్బా తెలియక అన్నాను, ఇంకోసారి నోరు జారితే ఒట్టు, ఈ ఒక్కసారికి నన్ను కాపాడు అని ఐశ్వర్యని వేడుకుంటుంది. మల్లిక, అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావు అంది నవ్వుతూ. ప్రీతి ముఖం అమాయకంగా పెట్టుకొని కనిపించకుండా ఉంది. అందరూ కంట్రోల్ చేసుకున్న నవ్వుని అక్కడ టిల్లు లేకపోవడంతో గట్టిగా ఒకసారి నవ్వారు.
ప్రీతి, అవును మీరు ఇలా నవ్వుతున్నారు కదా, టిల్లు సార్ లేరా? తను ఎప్పుడో వెళ్ళిపోయాడు. బిల్ పే చేసి మన కోసం వేచి చూస్తున్నాడు. అందరూ వెళ్ళి కారులో కూర్చున్నారు. ప్రీతిని డ్రాప్ చేసి ఐశ్వర్య ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు ఉండి ఇంటికి వెళ్ళిపోయారు. ఐశ్వర్య టిల్లుకి కాల్ చేసి, టిల్లు ఇంకా కోపంగానే ఉన్నావా అంది. లేదు ఐశ్వర్య, తన మాటలకు నేను కూడా ఎంజాయ్ చేస్తాను. ఐశ్వర్య, నువ్వు మూడఫ్ ఉన్నావు అనుకున్నా. లేదు, తను చిన్నపిల్ల, తనలో ఇంకా అల్లరి పోలేదు. టిల్లు నవ్వుతూ, లేదు ఐశ్వర్య, తను బాధను మర్చిపోవడానికి తను అలా బిహేవ్ చేస్తుంది అంతే. సరే, ఇంకా షాపింగ్ మొత్తం అయ్యిందా, ఇంకా ఉందా? లేదు టిల్లు, కంప్లీట్ అయ్యింది. ఇంకో 3 డేస్లో పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. ఇంకో 1 వీక్లో నువ్వు నా దగ్గర ఉంటావు. అవును, అడగడం మర్చిపోయాను ఐశ్వర్య, మన హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం? ఐశ్వర్య, నీ ఇష్టం టిల్లు. ఓకే, నువ్వు ఎప్పుడెప్పుడు నా దగ్గరకు వస్తావా అని ప్రతిరోజు అనుకుంటూ పడుకుంటున్నా ఐశ్వర్య. ఇంకా రోజులు దగ్గరయ్యే కొద్దీ నాలో ఏదో అలజడి కలుగుతుంది. దానిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఐశ్వర్య, నాకు కూడా అలానే ఉంది టిల్లు. ఇంకా ఒక వారం ఆ తర్వాత నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. ఓకే టిల్లు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, గుడ్ నైట్. మరుసటి రోజు ప్రీతి టిల్లు ఆఫీస్కి వెళ్ళింది. లోపలికి వెళ్ళాలి అంటే భయంగా ఉంది. రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి టిల్లు సార్ రమ్మన్నారు అంది. టిల్లు క్యాబిన్కి కాల్ కనెక్ట్ చేసి, సార్ మీకోసం ఒక అమ్మాయి వచ్చింది అంది. తనని నా క్యాబిన్కి పంపు అని కాల్ కట్ చేశాడు. ప్రీతి టిల్లు క్యాబిన్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ ఉండడంతో లోపలికి వెళ్ళింది. టిల్లు ప్రీతిని కూడా చూడకుండా టేబుల్ మీద నీ అపాయింట్మెంట్ లెటర్ ఉంది, తీసుకొని సాయి క్యాబిన్కి వెళ్ళు, నువ్వు ఏం చేయాలో తనే చెప్తాడు. ప్రీతి సైలెంట్గా లెటర్ తీసుకొని బయటకు వెళ్ళింది. కానీ సాయి రూమ్ ఎక్కడ ఉందో తెలియక ప్యూన్ని అడిగి తన క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అంది. సాయి ప్రీతిని చూసి, మార్నింగ్ ప్రీతి, టిల్లు లెటర్ ఇచ్చాడా? ఆ ఇచ్చారు సార్ అంది. ఓకే, నీ సీట్ ఎక్కడుందో ప్యూన్ చెప్తాడు, వెళ్ళు, ఏమన్నా సందేహం ఉంటే నా దగ్గరకు రా అన్నాడు. ప్రీతి, ఓకే సార్ నేను వెళతాను అని మళ్ళీ సార్ టిల్లు సార్ ఆఫీసులో అలానే ఉంటారా అంత కోపంగా అంది. సాయి, అవును, కానీ తన పూర్తి కోపం నువ్వు ఇంకా చూడలేదు. బయట నువ్వు చూసిన టిల్లు వేరు, ఇక్కడ నువ్వు చూస్తున్న టిల్లు వేరు. జాగ్రత్త, అసలే వాడు నీ మీద కోపంగా ఉన్నాడు. అవును సార్, మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు చిన్న తప్పు చేసినా నా పని అంతే, జాగ్రత్తగా ఉంటాను అని వెళ్ళిపోయింది. ప్రీతికి కొంచెం అయోమయంగా ఉంది. కానీ సాయిని అడిగి తెలుసుకుని మొదటి రోజు తనకి ఇచ్చిన పనిని పూర్తి చేసింది. ప్రీతిని టిల్లు క్యాబిన్కి రమ్మని ప్యూన్ చెప్పడంతో వెళ్ళింది. టిల్లు ముందుకు వెళ్ళి సార్ అంది. తనని చూసి నిన్ను ఇంటర్వ్యూ లేకుండా ఎందుకు జాబ్ ఇచ్చానో తెలుసా అన్నాడు. ప్రీతి, అవును కదా, ఎందుకిచ్చారు సార్ అంది. నిన్ను టార్చర్ పెట్టడానికి అన్నాడు. ప్రీతి ఆ అని నోరు తెరిచి టార్చర్ పెట్టడానికా? అవును అని నవ్వుతూ అన్నాడు. ప్రీతి, నేనేం చేశాను సార్ అంది. టిల్లు, అబ్బా ఎంత అమాయకంగా అడుగుతున్నావు, రేపటి నుండి నా క్యాబిన్ నువ్వే శుభ్రం చేయాలి, ప్రీతి సార్ అంది. ఇంకా నేను చెప్పేది పూర్తి అవ్వలేదు, ఇంకా చాలా ఉన్నాయి. నాకు కాఫీ నువ్వే చేసి ఇవ్వాలి, నా మీటింగ్స్ ఎప్పుడు నువ్వు చెప్పాలి, ఇలా చాలా చేయాలి అన్నాడు. ప్రీతి ఏడుపు మొహం పెట్టి ఇన్ని పనులు నేను చేయాలా, ఎలా చేయాలి? ఏమో ఎలా చేస్తావో కానీ నువ్వే చేయాలి, ఇంకా నువ్వు వెళ్ళి పని చూసుకో అన్నాడు. ప్రీతి నీకు బాగయింది, అక్క చెబుతూనే ఉంది నోరు కంట్రోల్లో పెట్టుకో అని, నేను విన్నానా? లేదు. ఇప్పుడు చూడు అన్ని పనులు నువ్వే చేయాలంట అని తన తల మీద తనే చిన్నగా కొట్టుకుంది. ప్రీతికి ఆఫీసులో పని ఎక్కువయ్యింది. టిల్లు తన మీద ఉన్న కోపాన్ని ఇలా తీర్చుకుంటున్నాడు. ప్రీతి 10 నిమిషాలకు ఒకసారి క్యాబిన్కి రమ్మని ఏదో ఒక పని ఇచ్చేవాడు. అలా ఒక 5 రోజులు టిల్లు తనని ఫుల్ బిజీగా ఉండేలా చేశాడు. ఆఫీస్ టైమింగ్స్ అయిపోవడంతో ఒక్కొక్కరుగా ఫాస్టుగా అంతా వెళ్ళిపోతున్నారు. టిల్లు ప్రీతికి ఇచ్చిన పని చేస్తుంది. ఏదో ఫైల్ కోసం స్టోర్ రూమ్కి వెళ్ళింది. టిల్లుతో సహా అందరూ ఆఫీస్ నుండి వెళ్ళిపోయారు. తను వర్కులో పడి టైం చూసుకోలేదు. అందరూ వెళ్ళిపోవడంతో ఆఫీసులో ఉన్న లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. ప్రీతి స్టోర్ రూమ్లో ఉండడంతో ఒక్కసారిగా చీకటిగా అయిపోయింది. ప్రీతికి భయం స్టార్ట్ అయ్యింది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ తన డెస్క్ దగ్గరికి వెళ్ళి తన మొబైల్ తీసుకుంది. టైం చూసి అమ్మో చాలా ఆలస్యమైంది, నేను చూసుకోలేదు, అందరూ వెళ్ళిపోయారు, బాగా ఆలస్యమైంది, ఇప్పుడు ఎలా, అన్ని తలుపులు మూసి ఉన్నాయి, నేను ఎంత అరిచినా ఎవరికీ వినిపించదు అని టిల్లుకి కాల్ చేద్దాం అనుకుంది. కానీ మళ్ళీ తిడతాడు, సాయి సార్కి కాల్ చేద్దాం అని తనకి కాల్ చేసింది. సాయి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి ఈ టైంలో చేశావు అని, ఏదైనా సమస్యనా అని అడిగాడు. అవును సార్, చాలా పెద్ద సమస్య, నన్ను ఒక్కదాన్నే ఆఫీసులో వదిలి వెళ్ళిపోయారు అంది. సాయి, నువ్వు ఆఫీసులో ఉండడం ఏంటి? అవునన్నయ్య, నేను స్టోర్ రూమ్లో ఉన్నాను, సడన్గా లైట్స్ ఆఫ్ అయ్యాయి, చీకట్లో ఒక్కదాన్నే నా టేబుల్ దగ్గరకు వచ్చి మీకు ఫోన్ చేశాను అంది. సాయి ఓకే, నేను ఇప్పుడే వస్తున్నా అని కాల్ కట్ చేసి టిల్లుకి కాల్ చేసి విషయం చెప్పాడు. టిల్లు నేను కూడా వస్తున్నా అని ఇద్దరు ఆఫీస్కి వెళ్లారు. టిల్లు వాళ్ళు ఆఫీస్లోకి వెళ్ళి లైట్స్ అన్నీ ఆన్ చేసి చుట్టూ చూశారు. కానీ ఎక్కడా ప్రీతి కనిపించలేదు. సాయి రేయ్ తను ఇక్కడ లేదు అన్నాడు. టిల్లు తన మొబైల్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సాయి నేను ఒకసారి స్టోర్ రూమ్లో కూడా చూస్తాను అని వెళ్ళాడు. అక్కడ కూడా లేదు. టిల్లు ఇది మన ఇద్దరిని ఫూల్స్ చేయడం లేదు కదా అన్నాడు. సాయి లేదురా, ఇలాంటి విషయాల్లో అలా ఏం చేయదు అన్నాడు. టిల్లు నీకు తన గురించి ఏం తెలియదు, అందుకే ఇలా అంటున్నావు అన్నాడు. సాయి సరే ఒకసారి నీ క్యాబిన్లో చూద్దాం పదా. ఇద్దరు క్యాబిన్లోకి వెళ్ళి లైట్స్ ఆన్ చేసి చూశారు. అక్కడ కూడా కనిపించలేదు. సాయి టిల్లు నాకు ఎందుకో భయంగా ఉందిరా, తను ఎక్కడా కనిపించడం లేదు. టిల్లు చింతించకు, తనకి ఏం కాదు అని తన కుర్చీ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ తన కాళ్ళకి ఏదో తగిలినట్టు అనిపించింది. టిల్లు కిందకు చూశాడు. అక్కడ తన కుర్చీకి టేబుల్కి మధ్యలో తను పడిపోయి ఉంది.
టిల్లు సాయి అన్నాడు. తన దగ్గరకు వచ్చి చూసి ఏంటి ఇలా పడిపోయింది? టిల్లు ప్రీతి ప్రీతి అని తనని తడుతున్నాడు. కానీ తను కళ్ళు తెరవడం లేదు. టిల్లు తనని ఎత్తుకొని అక్కడ ఉన్న సోఫాలో పడుకోబెట్టి మొహం మీద చిన్నగా నీళ్లు చల్లాడు. ప్రీతి కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న టిల్లుని చూసి వెంటనే పైకి లేచి తనని గట్టిగా హత్తుకుంది. టిల్లు తన వెన్ను నిమురుతూ ఏం కాలేదు భయపడకు అన్నాడు. సాయి కూడా తల నిమురుతూ ఏం కాలేదు భయపడకు ప్రీతి. ప్రీతి టిల్లు నుండి దూరం జరిగి క్షమించండి సార్. సరే ఏం జరిగింది కింద పడిపోయినావు అన్నాడు. ప్రీతి చిన్నగా నవ్వుతూ చెప్తే నన్ను తిట్టకూడదు. సాయి సరే కానీ ముందు చెప్పు. మీకు ఫోన్ చేసిన తర్వాత నాకు బాగా ఆకలిగా అనిపించింది. అందుకే నా బ్యాగ్లో ఉన్న లంచ్ మధ్యాహ్నం తినలేదు అని గుర్తుకు వచ్చి బాక్స్ తీసుకొని ఫోన్ లైట్ ఆన్ చేసుకుని టిల్లు సార్ క్యాబిన్లోకి వచ్చి సార్ కుర్చీలో కూర్చొని బాక్స్ తింటూ ఫోన్లో సినిమా చూస్తున్నా. 15 నిమిషాల్లో తిని సినిమా బోరుగా ఉంటే హర్రర్ సినిమా పెట్టాను. మొదట్లో బాగా ఇంట్రెస్ట్గా ఉంటే చూస్తున్న సడన్గా సినిమాలో సౌండ్ లేదు, అందులో లీనమైపోయాను. అకస్మాత్తుగా అందులో భయంకర రూపం వచ్చి గట్టిగా అరిచింది. అంతే, నాకు భయం వేసి నేను కూడా అరిచి కళ్ళు తిరిగి పడిపోయాను అని అమాయకంగా ముఖం పెట్టుకొని చెప్తుంది. అది విన్న టిల్లు సాయి నవ్వుతున్నారు. వారు ఎందుకు నవ్వుతున్నారో ప్రీతికి అర్థం కావడం లేదు. ప్రీతి టిల్లుని చూసి సార్ ఎందుకు నవ్వుతున్నారు? సాయి రేయ్ బావా నువ్వు చెప్తుంటే నేను నమ్మలేదు, చిన్నపిల్లలా ఎందుకు చేస్తుంది అనుకున్నా, కానీ ఇప్పుడు చూస్తుంటే నువ్వు చెప్పింది నిజమే. టిల్లు నువ్వు చెప్పగానే నేను వచ్చాను చూడు, అది తన గురించి తెలిసి కూడా. ప్రీతి అంటే ఏంటి, నేను ఒక్కదానిని ఆఫీసులో ఉండడం వల్ల నాకు ఎంత భయం వేసిందో తెలుసా? అందుకేనా హర్రర్ మూవీ చూస్తున్నావు అది నా క్యాబిన్లో? మొదట్లో బావుంది, మళ్ళీ చాలా భయంగా ఉంది. అమ్మో ఇంకోసారి నేను ఆ సినిమా అసలు చూడను. సాయి సరే ఇంకా పదండి వెళ్దాం, ఇప్పటికే ఆలస్యమైంది. ప్రీతి అవును, ఇంటి దగ్గర మా చెల్లి నా కోసం వేచి చూస్తుంది, పదండి వెళ్దాం. టిల్లు నేను ప్రీతిని డ్రాప్ చేస్తాను, నువ్వు వెళ్ళు సాయి. సరే అని తను వెళ్ళిపోయాడు. టిల్లు ప్రీతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు రేపు ఇంటికి రా, మెహందీ ఫంక్షన్ ఉంది, ఐశ్వర్య నీకు చెప్పింది కదా. అవును కానీ నేను ఎలా అక్కడ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, నువ్వు నేను చెప్పింది మాత్రమే చెయ్యి, రేపు నువ్వు రావాలి, ఓకే ఇంకా వెళ్ళు. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.